దేవుని బట్టి మనం ధైర్యంగా ఉండాలంటే, అవునండి, ఆయన చిత్తానుసారంగా మనం ధైర్యంగా ఉండాలంటే ఆయన మాట ఏంటో మనం గ్రహించాలి. ఇజ్రాయేల్ గ్రహించారు, కానీ కొంతమంది నడుచుకున్నారు, కొంతమంది నడుచుకోవాలి. మీరు ఎన్నాళ్ళు మట్టుకుని ఆజ్ఞ మీరుతారని దేవుడు అక్కడ కోపగిస్తాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. మన జీవితంలో మొట్టమొదటిగా దేవుణ్ణి బట్టి మనం ధైర్యంగా కలిగి ధైర్యంగా ఉండాలి అంటే ఆయన మాట ఏంటనేది నువ్వు నీ జీవితంలో తెలుసుకుని ఉండాలి. రెండవది ప్రియమైన బిడ్డ, దేవుని పనిలో నువ్వు ధైర్యంగా ఉండాలి. దేవుని పనిలో నువ్వు ధైర్యంగా ఉండాలి. చూడండి, నిర్గమకాండంలో మనం చూస్తాం అన్నమాట. క్షమించండి, ద్వితీయోపదేశ కాండము ఇరవైవ అధ్యాయము ఇరవైవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఇరవై అధ్యాయం ఎనిమిదవ వచనం, ద్వితీయోపదేశకాండం. నాయకులు జనులతో ఎవడు భయపడి మెత్తని గుండెగల మెత్తని గుండె గలవాడుగును వాడు తాను అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలు అధైర్యపరచకుండానట్లు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చునని చెప్పవలెను. చూడండి, దేవుని యొక్క మాట. దేవుని సైన్యంలో ఎవరు ఉండకూడదు అంటే భయపడేవారు ఉండకూడదు. రెండవది, దేవునికి ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట నువ్వు తూచా తప్పక చేయడానికి నీకేం కావాలంటే మొదట ధైర్యం కావాలి. ఎస్, నువ్వు నిలబడాలి మొదట. ఒకని వైపు చూచేవాడు దేవుని సేవకు పనికిరాడు. అతి ఆశ కలిగిన వాడు దేవుని సేవకు పనికిరాడు. లోకుల మాట వినేవాడు అసలు దేవుని సేవకు పనికిరాడు. దేవుని మాట మాత్రమే వినేవాడై ఉండాలి. దేవుని మాటకు మాత్రమే చెవినిచ్చేవాడై ఉండాలండి. ఈ లో ఈ లోకంలో అనేకులు చూస్తే ప్రియమైన బిడ్డలారా, లోకుల మాటలు విని కుటుంబాల్లో గొడవలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. లోకుల మాటలు విని చెడు పనులు చేసేవారు ఉన్నారు. అలాంటి వారు దేవునికి ఇష్టం ఉండరు, గుర్తుపెట్టుకోండి. రెండవది, దేవునిలోనికి వస్తే శ్రమలు వస్తాయేమో, దేవుడు చెప్పినట్టు చేస్తే అమ్మ బతకలేమేమో అని దేవుని మాట విని కూడా నిర్లక్ష్యం చేసి లేదా దేవుని మాటకు భయపడి చేయకుండా పోయేవాళ్ళు అయినా దేవునికి ఇష్టం లేదు. అతి ఆశ కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దేవుని యొక్క వాక్యం ఎలా చెబుతుందని చెప్పినప్పటికీ ఇజ్రాయేల్ లాగా ఒక్కొక్కడు ఒక్కొక్క ఓమేరు చొప్పున పోగు చేసుకున్న పోగు చేసుకుని చెప్పినప్పుడు అయినా సరే వీళ్ళు అతి ఆశతో ఇంకా ఎక్కువ ఎక్కువ ఏదో సంపాదించాలని, అధిక వడ్డీలు ఏదో సంపాదించాలని, మోసపూరితమైన ఈ విధంగా ఒక సంపాదన విషయమే కాదండి, ఒక సంపాదన విషయమే కాదు, దేవుని మాటకు విరుద్ధముగా చేసే ప్రతి పని అది అబద్ధము కావచ్చు, దోషంలో బూతులు తిట్టడం కావచ్చు, తల్లిదండ్రులను దూషించడం కావచ్చు, లేదా వారికి ఎదురు తిరగడం కావచ్చు, అల్లరి అల్లరి చిల్లర పనులు చేయడం కావచ్చు, దొంగతనం, ఈ విధంగా దేవునికి వ్యతిరేకమైన పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనులు చేసేవారన్నా దేవునికి నచ్చదు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, పిరికివారు దేవునికి నచ్చరు, మోసపూరితమైన పనులు చేసేవాళ్ళు దేవునికి నచ్చరు.
దేవుని పని అంటే భయపడేవారు నిర్లక్ష్యం అసలు నచ్చరు. అలాంటి వాళ్ళందరినీ దేవుని యొక్క సైన్యంలో ఉండకుండా దేవుడు ఏం చేస్తాడు? తీసేస్తున్నాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, నాయకులు జనులతో, నాయకులు చెప్తున్నారు అక్కడ, జనులతో ఇలాగే చెప్తున్నారు ఏమని? ఎవడు భయపడి మెత్తని గుండెగల వాడగును, వాడు తాను అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలు అధైర్యపరచుకున్నట్లు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చునని చెప్పవలెను. మీరు దేవుని సైన్యంలో పనికిరారు, దేవుని పక్షం యుద్ధం చేయడానికి పనికిరారు. కాబట్టి ఎవరైతే భయపడుతూ ఉన్నారో వారందరూ దేవుని సైన్యం నుంచి, ఈ యొక్క సైన్యం నుంచి వెళ్ళిపోండి, యుద్ధం చేయడానికి మీరు పనికిరారు. గిద్యోని విషయంలో ఇది మనం చూస్తున్నాం. గిద్యోని విషయంలో ఏం చూస్తున్నామని ముగ్గురు ముగ్గురిని మనం చూస్తూ ఉన్నాం. ఒకటి